కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక టీడీపీ కార్యాలయం వద్ద ఆదివారం ఉదయం 10 గంటల నుండి తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగిన ఈ యొక్క మినీ మహానాడు కార్యక్రమంలో మొదటగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం రాజప్ప మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను ప్రభుత్వం దశల వారీగా అమలు చేస్తుందని తెలియజేశారు. పెద్దాపురం నియోజకవర్గానికి కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేస్తున్నట్లు ఈ సందర్భంగా వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ కూర్చోబెట్టి ఇంకో 10 లక్షలు ఇచ్చేమైనా మా కార్యకర్తలు అందరికీ తెలియాలి, మీరే చేయాలి, చేసుకోవాలని చెప్పి. అలాగే ఇప్పుడు ప్యారెట్ గ్రౌండ్ ఇస్తాను. మళ్ళీ కళ్యాణ మండపాలు కూడా వేల కొన్ని కడతాం. అలాగే సామర్లకోట, పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా చాలా 3 కోట్లు మున్సిపాలిటీ డబ్బులే కాకుండా 3 కోట్లు సామర్లకోటకి, 3 కోట్లు పెద్దాపురానికి నారాయణ గారు. మనం సెక్టర్ ఏర్పాటు చేసుకున్నాం, ఎలా పార్టీ ప్రెసిడెంట్లు చేసుకున్నాం, క్లస్టర్లు చేసుకున్నాం, యూనిట్లు చేసుకున్నాం, బూతులు చేసుకున్నాం. మన ఇప్పుడు మహా మొత్తం రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్క్ చేశారు. కొన్ని కొత్త మనం పూర్తి చేసిన రోడ్డు కూడా పూర్తి చేసాం, ప్యాచ్ వర్క్ పూర్తి చేసాం. మొత్తం మీద రోడ్లు అయిపోయింది. మనకి నియోజకవర్గానికి మనకు ఒక 50 కోట్లు గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పి ఇచ్చారు. 50 కోట్లు కూడా మనం పని స్టార్ట్ చేసాం. కొంచెం బిల్లులు రావడం వల్ల 10% పూర్తి అవ్వలేదు, అవి కూడా తొందరగా పూర్తవుతుంది. మళ్ళీ ఇంకో 20 కోట్లు వచ్చింది. మళ్ళీ ప్రపోజల్ ఇవ్వాలి. ఊరికో 25 లక్షలు ఇస్తారని చెప్పారు. 25 లక్షలు గ్రామానికి 25 లక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు ట్రైన్ పెట్టుకోవడం పెట్టుకోవడం ఆ వర్క్ అన్ని కూడా ఆ గ్రామ కమిటీ నేను మీకు ఇచ్చేస్తున్నాను, ఎవరికి గ్రామానికి ఇస్తున్నాను. మీ గ్రామం కూడా మీరు ఏదైనా గ్రామాన్ని కూర్చోబెట్టి మీ నాయకుడు, మీ గ్రామ నాయకుడు అందరూ కూర్చోబెట్టి ఇంకో 10 లక్షలు ఇచ్చేందుకు ఎక్కడ పెడతారు ఏంటన్నది మీరు చెప్పడం ఒకటి. నాకు వరకు కూడా అవగాహన కనుక కొన్ని రోడ్లు ఇచ్చాము, హామీలు ఇచ్చాము, ఆ రోడ్డు అన్ని కూడా నేను పెడతాను కనుక అది జరుగుతుంది. ఏది ఏమైనా మా కార్యకర్తలందరికీ తెలియాలి, మీరే చేయాలి, చేసుకోవాలని చెప్పి అలాగే ఇప్పుడు ప్యారెట్ గ్రౌండ్ ఇస్తాను. మళ్ళీ కళ్యాణ మండపాలు కూడా వేల కొన్ని కడతాం. అలాగే సామర్లకోట, పెద్దాపురం మున్సిపాలిటీ కూడా చాలా 3 కోట్లు మున్సిపాలిటీ డబ్బులే కాకుండా 3 కోట్లు సామర్లకోటకి, 3 కోట్లు పెద్దాపురానికి నారాయణ గారు ఇచ్చారు. దాని మీద కూడా కొన్ని వర్కులు పెట్టారు, ప్రపోజల్ పెట్టు, అది కూడా క్లియరెన్స్ వస్తుంది. అవి కూడా తొందరగా కూడా మున్సిపాలిటీ వస్తాం. కాండ్రకోటలో బ్రిడ్జ్ కూలిపోతే అది వెళ్ళిపోతే కట్టాలని చెప్పి ఆలోచించారు. కోటి రూపాయలు కరెక్ట్గా అడిగారు. కోటి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కోటి రూపాయలతో బ్రిడ్జ్ అవుతుంది. అలాగే మాధవపట్నంలో ఒక బ్రిడ్జ్ చెప్పి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉంది ఆ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ పెండింగ్ ఉంటే వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. అది మన జూబిలీ కాలనీ లోన బేకర్ సెక్షన్ ఉంటుంది, దాన్ని కూడా 75 లక్షలతోటి బ్రిడ్జ్ ఇచ్చారు. ఏ పని కూడా మొదలుపెట్టింది. చేత మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా ఇంకో ఈ పని చేస్తానంటే ఆ పని పూర్తి చేస్తాను. ఇప్పుడు అన్ని అదే పనిలో ఉన్నాం. లేదా మీరు పేపర్ మీద పెట్టాలి, నాకు చెప్పారు రాజప్పని చెప్పారని చెప్తే నాకు ఒకరు గుర్తున్న రోజు గుర్తుండిపోవచ్చు. మీరు ఏదైతే సంబంధించిన అవన్నీ కూడా క్లియర్ చేయటం, మనం డిస్కస్ చేసుకోవడం, మనం ఏమున్నది అరే నెలకు శుక్రవారం శుక్రవారమే మనందరం ఇంకా మన డిస్కస్ చేసుకున్నాం మనం.
ఏంటి కనపడలేదు.
అలాగే శుక్రవారం శుక్రవారం గ్రీవెన్స్ ఉంటే తీసుకున్నాం, సమస్యలు కూడా తీసుకున్నాం.
హలో,
ఆ సమస్యలు తీసుకున్న సమస్యల పరిష్కారం కూడా మనకు పూర్తి చేద్దాం.
నేను చేశాను కలెక్టర్ మాట
అంటే చంద్రబాబు నాయుడు గారు అంత అందుబాటులో ఉండాలి, ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండాలి.
ఏలూరు నుంచి 79 చేశాను.
మీ సమస్యలు పరిష్కారం చేయాలి, ప్రతి శుక్రవారం మీరు అందుబాటులో ఉండాలి. అంటే మనం రోజు గ్రీవెన్స్ ఇస్తాను. నేను రోజు ఇంటి దగ్గర పొద్దున 9 to 10 వదులుతున్నాను.
ఈరోజు మీటింగ్లో ఉన్నాను, రాలేదు ఇంటికి.
ఎవరు వచ్చినా సరే 9 to 10 అందుబాటులో ఉండి మీ సమస్య తీసుకుని పరిష్కారం చేసి పంపుతున్నాను.
రావలేదు.
అలాగే శుక్రవారం నాడు పార్టీ ఆఫీసు, పార్టీ ఇక్కడ పార్టీ ఆఫీసు కొత్త కొత్త పార్టీ ఆఫీసు శుక్రవారం రోజు కూడా కూర్చున్నాం.
అలాగే.
నిన్న కూడా శ్రావణకోటలో కూర్చున్నాం. శుక్రవారం నాడు కూర్చొని డిస్కస్ చేసి కొన్ని పరిష్కారం చేసుకున్నాం. అలాగా ఎలా ఏదైనా సమస్య ఉంటే సమస్యలు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మహానాడుకి సంబంధించి ఇలా హామీలు ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలను కూడా పరిష్కారం చేయాలని దృష్టిలో ఆయన ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆ హామీలన్నీ కూడా అమలు చేసాం. ఇప్పుడు కొత్తగా కూడా చంద్రబాబు నాయుడు మిగిలిపోయిన హామీలు ఆర్టీసీ కదా ఆడ లేడీస్కి ఇవ్వనని చెప్పాడు, బస్సు ఇవ్వాలన్నాడు. అది బస్సు సౌకర్యం ఇచ్చాడు. గ్యాస్ అడ్వాన్స్ గానే డబ్బులు వేస్తానని చెప్పాడు. అమ్మకు వందనం అది కూడా పడలేదు పడలేదు అన్నారు. అది కూడా నెక్స్ట్ మంత్ నుంచి ఇవ్వాలని డిసైడ్ చేసింది. అదైతే మొత్తం 100% ఏ ఇది ఇవ్వాలనో అన్ని హామీలు అన్నీ ఉంటున్నాయి. నేను కోరేది ఏంటంటే మనం ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉంది, మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన బాధ ఉంది. మనకేంటో కానీ మన పెద్దాపురంలో ప్రెస్ కొంచెం మనం చెప్పి రాయకపోవడం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ కొత్తగా ఎవరున్నారో వాళ్ళ బాధ్యత వహించి ప్రతి సబ్జెక్టు కూడా ఎవరెవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరున్నారు, ఏం జరిగిందని కూడా మీరు కార్యక్రమం అయినా ప్రెస్కి చెప్పి ప్రెస్కే వచ్చేలాగా చేయవలసిన బాధ్యత మండల పార్టీ మీద పెడుతున్నాం. ఇప్పుడు మనకి ఇద్దరు మండల పార్టీ ప్రెసిడెంట్ వచ్చారు నలుగురికి కూడా, ఒకటి పేషెంట్, ఒకటి గౌరవ ఇద్దరు ఉన్నారు.
మనం కొంచెం పార్టీ బలం చేయడం కోసం కొంచెం మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇద్దరు బాధ్యత తీసుకొని ప్రెస్ కవరేజెస్లో కొంచెం స్లోగా ఉంది, చేయాలి. మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి, మీరు కూడా ప్రెస్ మీట్లో చేయాలి. మా శ్రీకాంత్ ఉన్నాడు, నేను చూశాను, శ్రీకాంత్ ఉన్నాడు. అక్కడ కుమారస్వామి మన సాంపట్ రెడ్డి గారు ఉన్నాడు, మన కుమారస్వామి ఇద్దరు. అలాగే చిన్న కార్యక్రమం చేస్తారు, అక్కడ కూర్చుంటారు, ఫోటో తీస్తారు, ప్రెస్ చెప్తారు. వాట్సాప్ నుండి వచ్చేస్తుంది, జ్యోతిలో వచ్చేస్తుంది. మరి కానీ వాళ్ళు ఎవరు అన్ని కార్యక్రమం చేసినా రోజు మనం చేసినా రావట్లేదు. నేను అయినా నేను తిరిగినా, రాజుగారు నేను తిరిగినా కొన్ని రావట్లేదు. అందుచేత బాధ్యత మనమే తీసుకుని అవి అంటే ప్రెస్ ఎందుకంటానంటే ప్రజలు తిరిగి కోసమే, మన గొప్ప కోసం కాదు, ప్రజలు మనం చేసే ప్రెస్ ద్వారా రావాలి, అది కూడా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే మనందరం కూడా పార్టీ గారి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి 2 సంవత్సరాలకు ప్రతి సంవత్సరం కూడా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుని ఆ ప్లేస్లో మహానాడు పెట్టడం జరుగుతుంది. మనందరం కూడా మహానాడు వెళ్తాం. మనందరికీ కూడా తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు అంటే మనకి పండుగ, ఎందుకంటే మహానాడు వస్తుంది, మనందరం మహానాడు వెళ్తాం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తామని చెప్పి మహానాడు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు మహానాడు కూడా మరి కడపలో పెట్టారు ఇవాళ, ఎందుకంటే ఎప్పుడు పెట్టలేదు కడపలోనే, ఇప్పుడు కడపలో పెట్టారు. కొంచెం కడపలో మనకి ఇబ్బంది ఉన్నా మరి వచ్చేవాళ్ళు రావాలి, కొంచెం ఇబ్బంది ఫేస్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే అక్కడ కడప టౌన్ చిన్నదే, రూమ్ అయ్యి కష్టం ఉన్నది. అయినా సరే మన వెళ్ళడానికి మన వాళ్ళందరూ కూడా సోమవారం గారు పైకి రండి, అందరూ కూడా ఉన్నారు. ఇంకొక కడపకి వచ్చే వాళ్ళందరూ కూడా మరి ఎవరు వస్తారంటే కొంచెం రామారావు గారి పేరు ఇస్తే దాన్ని బట్టి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంది ఇప్పటికే వస్తానికి రూమ్లో వేసి చెప్పుకున్నారు, వాళ్ళు కూడా పురమాయించుకున్నారు. ఇంకా మా ఇంట్రెస్ట్ ఉంది, మేము కూడా వస్తామని చెప్పండి, మేము ఆర్గనైజ్ చేసి తీసుకెళ్తాం, ఇబ్బంది ఎవరికి ఇబ్బంది లేదు అని మీరు చెప్పాల్సింది కోరుతున్నాం. రెండు, ఇలా మహానాడు కూడా ఇంపార్టెన్స్ మీకు చెప్పడం జరిగింది. ఎన్టీ రామారావు గారు ఎందుకు పెట్టాడు, ఎలా పెట్టాడంటే ఎన్టీ రామారావు గారు పుట్టినరోజునే మహానాడు పెట్టి అందరూ కూడా మరి కలిసి ఉండే విధంగా మా పండగ ఒక పండగ వాతావరణంలో మహానాడు చేస్తున్నాం. పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహానాడుని జిల్లాకు మార్చాడు, జిల్లాలు కూడా పెట్టండి అని చెప్పాడు. అప్పుడు జిల్లా పార్టీ విడిగా ఉన్నాను నేను. చాలాసార్లు జిల్లా మహానాడు పెట్టాను, జిల్లా అంతా పిలిచాను, బాగా చేసాం. ఇప్పుడైతే నియోజకవర్గాలు కూడా చేయమని చెప్పి చిన్నసారి చెప్పారు, నియోజకవర్గంలో పెట్టాం. మరి ఇప్పుడు కూడా నియోజకవర్గంలో పాకడ్బందీగా నేను ఆర్గనైజ్ చేస్తాం, బాగా జరుగుతుంది. నిన్న కూడా తిరంగం పాదయాత్ర చేయమని చెప్పారు కూటమి. చెప్తే నేను మనకి వీళ్ళకి అప్పు చెప్పాను, ఎవరికి కోటి గారికి అప్పు చెప్పాను, నాకు చేయండి అని చెప్పి బాగా చేశారు. ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు రండి, మీరు కూడా దొరబాబు రా, పైకి రా. అలాగా తన చేసేది బాగా జరిగింది. అలాగే ఒక ప్లేస్లో ఒకసారి ఒక మనం పెట్టుకుని వెళ్తూ ఉంటాం. మరి ఇవాళ ఎక్కడ పెడదాం ఇక్కడ మన పార్టీ ఆఫీస్ ఖాళీ చేసాం. పార్టీ ఆఫీసు ఇంకా మన ఫుల్ రాలేదు. పార్టీ ఆఫీస్ సైట్ కూడా కొన్నాం. కొత్త పార్టీ ఆఫీస్ కూడా ఈ పక్కనే కడతాం. తొందరగా 3 నెలల్లో కట్టేసి 3 నెలల్లో మీకు అందుబాటుకి ఇక్కడికి వచ్చేస్తాను, ఇక్కడే ఉంటాను, అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తాను. మన దూరం అయిపోయింది, ఈ పెద్దాపురం మండలానికి దూరం అయిపోయింది. కనవాటి అక్కడ సామర్లకోట దగ్గర లేదా ఇక్కడ కూడా ఫుల్ టైంలో ఇక్కడ ఉండడానికి మేము నిర్ణయించుకున్నాం, వస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఇప్పుడు ఇలా ఇక్కడ ఆఫీస్ దగ్గర పెట్టుకుందారని చెప్పి డిసైడ్ చేసి ఆఫీస్ దగ్గర పెట్టాం. మీరందరూ కూడా వచ్చారు. మహానాడు మహానాడే మహానాడే, ఎందుకంటే మళ్ళీ అవకాశం రాదు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మన మీటింగ్ చాలాసార్లు పెడతాం, కానీ మహానాడు మీటింగ్ మాత్రం సంవత్సరం ఒకసారి పెడతాం. మహానాడు పెట్టుకున్నాం. లేదా మీరు అందరూ కూడా మహానాడు ఫిఫ్త్ ఇంపార్టెన్స్. మహానాడు ఇంపార్టెంట్ అంటే ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేస్తుంది, ఏం చేసిందో చెప్పుకోవడానికి ప్రభుత్వం కానీ మహానాడులో మనం చెప్తూ ఉంటాం. అపోజిషన్లో ఉంటే మనం.